అబ్బబ్బబ్బబ్బబ్బా, చూస్తుంటే కమ్మటి వాసనతో కలర్ఫుల్ కాంబినేషన్తో నోరు ఊరిపోతుందా? అయితే లేట్ ఎందుకు, ఎలా చేస్తానో చూసేద్దాం, వచ్చేయండి. అన్నట్టు ఇప్పుడే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. అయితే మొన్న తెచ్చిన మట్టి కుండలో ముప్పావు కిలో చికెన్ వేసిన, ముందైతే రెండు చెంచాల కారం, ఒక చెంచా పసుపు, అర చెంచా మిరియాల పొడి, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్టు, కొంచెం కసూరి మేతి, అదేనండి ఎండిపోయిన మెంతాకు ఉంటుంది కదా, అది కొంచెం వేసుకొని, కొంచెం కొత్తిమీర, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. స్పూన్ ధనియాల పొడి, ఇంకా కొంచెం జీలకర్ర పొడి, తర్వాత పెరుగు వేసుకొని ఒక కప్పు నిండా కలిపేసుకోవడమే. ఇలా కలిపేటప్పుడే ఒక గంటె నూనె పోసుకొని కొంచెం ఉప్పు కూడా వేయాలి. నేను ముందేం వేయలేదు కదా, ఇంక ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని ఇలాగే మూత పెట్టి రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్ లో పెడితే భలే ఉంటది. నాకు అంత టైం లేక నేను ఒక గంటే పెట్టేసిన. ఏంటో అండి, చిన్నప్పుడైతే బిర్యానీలు అంటే పండక్కో పబ్బానికో తినేవాళ్ళం. పల్లెటూర్లలో అయితే అసలు మరీ రేర్ అనమాట. ఇప్పుడైతే ఇలా ఆర్డర్ పెడితే అలా వచ్చి చేతిలో ఉంటుంది, అంతా క్షణాల మీద పని. ఇలా ఇలాంటి DAM బిర్యానీలు అవి ఇవి అంటే అప్పట్లో వాళ్ళకి అసలు తెలియనే తెలియదు కదా. ఇలాగే మాటల్లో పడిపోతే ఇంకా మన బిర్యానీ మాడిపోద్ది. ఇందులో కలిపి పెట్టుకున్న చికెన్ ని పొయ్యి ఎక్కిచ్చేసిన, మూత పెట్టేసిన, సన్న మంట మీద ఉడుకుతా ఉంటది. ఇందులో రెండు గ్లాసులు బాస్మతి రైస్ ని బాగా కడిగి నానబెట్టేసిన. పక్కన ఒక పొయ్యి మీద గిన్నె పెట్టి మనం రెండు గ్లాసులు బాస్మతి రైస్ ఫ్రీగా ఉడకడానికి తగిన నీళ్లు పోసి, బిర్యానీ దినుసులు ఉంటాయి కదా అవి, కొంచెం కొత్తిమీర, కొంచెం ఉప్పు వేసి బాగా కాగనివ్వాలి. అవి కాగిన తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ను అందులో వేసి సెవెంటీ ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇక్కడ ఉడుకుతున్న చికెన్ గ్రేవీలో ఒక నిమ్మకాయ పిండుకోవాలి. తర్వాత ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన ఈ బాస్మతి రైస్ని అది ఉడుకుతున్న చికెన్ పైన లేయర్ లేయర్ లాగా వేసుకోవాలి. ఇంకా మధ్య మధ్యలో మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా అవి వేసుకుంటూ మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసుకోవాలి. పూర్తి రైస్ అంతా వేసుకున్న తర్వాత ఫుడ్ కలర్ అది మన ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంక నేనైతే ఎల్లో కలర్ ఫుడ్ కలర్ వేసిన. పైన కొంచెం నెయ్యి వేసుకుంటే అదిరిపోద్ది బిర్యానీ. నేనైతే ఇంట్లో వాళ్ళు వద్దన్నారని చెప్పి నేనేం వేయలేదు. అంతా రెడీ అయిపోయింది. ఇంక దీన్ని దమ్ పెట్టాలి. ఎవరు కంఫర్ట్ తగినట్టు వాళ్ళు పెడతారు కదా. నేనైతే ఒక న్యూస్ పేపర్ పెట్టేసి ఆ మూకుడు వచ్చింది అది పెట్టేసిన దానిపైన, ఎందుకంటే అంతా కుక్ అయిపోయింది ఆల్రెడీ. రైస్ కుక్ అయిపోయింది, లోపల చికెన్ కూడా బాగా కుక్ అయిపోయింది. ఇంక ఎక్కువేం పట్టదు, ఒక ఐదు నిమిషాలు ఉంచితే అయిపోద్ది రైస్. చిద్దు ఏమో అనుకున్న రైస్, ఎందుకంటే ఇంతకు ముందు టూ టైమ్స్ చేసినా కొంచెం మాడినట్టు అనిపించింది. ఇప్పుడైతే అయితే కరెక్ట్ టైంకి మూత తీసిన, మూత తీయగానే స్మెల్ అయితే అదిరిపోయేలాగా వచ్చింది. లోపల గ్రేవీ కూడా కరెక్ట్ గా కుక్ అయింది, ఏం మాడలేదు, లోపల నీట్ గా ఉంది. చూస్తున్నారు కదా ఎలా కుక్ అయిందో, రైస్ ఎంత కలర్ఫుల్ గా ఉందో. పొయ్యి మీద అన్నం వేడివేడిగా ప్లేట్లోకి తీసుకొని ఒక నిమ్మకాయ, ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని తింటుంటే టేస్ట్ అయితే అసలు మామూలుగా లేదు, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. మీరైతే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.